వడ్డీ లేని రుణాలను రాష్ట్రంలో లక్షల మందికి లబ్ధి చేకూర్చే విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జగనన్న తోడు పథకాన్ని ప్రవేశపెట్టారు. చిరు వ్యాపారులు, సాంప్రదాయ వృత్తిదారులకు ఈ పథకం వర్తిస్తుంది. ఇక లోను కోసం ఏ బ్యాంకు చుట్టూ కాళ్ళు అరిగేలా తిరగాల్సిన అవసరం లేకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ బాధ్యతను కూడా గ్రామ సచివాలయ సిబ్బందికి అప్పచెప్పారు. లబ్ధిదారుల ఎంపిక నుంచి బ్యాంకులో రుణాలు ఇప్పించే వరకు అంతా పారదర్శకంగా ఉంటుంది. ఈ పథకం ద్వారా చిరు వ్యాపారులు వడ్డీ లేని రుణాలను పొందవచ్చు. లబ్ధిదారుల ఎంపిక పూర్తయిన పది రోజులలోనే వాళ్ళ బ్యాంకు ఖాతాలలో డబ్బులు జమ చేయబడతాయి. రహదారులపై, వీధులలో కూరగాయలు, చిన్న చిన్న గృహోపకార వస్తువులు, అల్పాహారం విక్రయిస్తూ జీవిస్తున్న చిరు వ్యాపారులు ఈ పథకం ద్వారా రుణాలు పొందవచ్చు. అలాగే సాంప్రదాయ చేతివృత్తి పనులవారు, ఉదాహరణకు కొండపల్లి, ఏటికొప్పాక బొమ్మల తయారీ, బొబ్బిలి వీణ తయారీదారులు, ఇత్తడి, అల్యూమినియం గిన్నెలు తయారు చేసేవారు కూడా ఈ పథకం ద్వారా వడ్డీ లేని రుణాన్ని పొందవచ్చు. తీసుకున్న రుణాన్ని సకాలంలో చెల్లిస్తే తిరిగి మరలా మరలా ఈ రుణాన్ని పొందవచ్చన్నమాట. మన ముఖ్యమంత్రి తన పాదయాత్రలో ఇటువంటి చిరు వ్యాపారుల దీనస్థితి చూసి చలించిపోయి ఈ పథకాన్ని రాష్ట్రంలోని చిరు వ్యాపారులకు జగనన్న తోడుగా అందిస్తున్నారు. ప్రైవేట్ వ్యక్తుల వద్ద రుణాన్ని తీసుకుని వడ్డీలు కట్టలేక ఇబ్బందులు పడుతున్న చిరు వ్యాపారులకు జగనన్న తోడు కొండంత అండ. ప్రతి మూడు మాసాలకు ఒకసారి వడ్డీ రాయితీని లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తారు. వెయ్యి కోట్ల రూపాయలను ఈ పథకం కోసం వెచ్చించారు. ప్రతి ఏటా అరవై నుంచి వంద కోట్ల రూపాయలను ఈ పథకానికి కేటాయించారు. అలాగే రుణాలను పొందే సమయంలో ఏమైనా సమస్యలు తలెత్తితే ఒకటి తొమ్మిది సున్నా రెండు టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి ఫిర్యాదు చేయవచ్చు. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం? మీ మీ ప్రాంతాలలోని గ్రామ సచివాలయ సిబ్బందిని కలిసి రుణాలు పొందండి. మా కథనాలు మీకు నచ్చినట్లయితే మా True Words ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ను నొక్కండి. ఎప్పటికప్పుడు ఇటువంటి మంచి కథనాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.